ఎదురుగా పది శత్రు దేశాలు వచ్చినా పోరాడొచ్చు, కానీ పక్కనే ఒక నమ్మక ద్రోహినా సరే ఏం చేయలేం. అలా ఉంది ఇప్పుడు భారతదేశం యొక్క పరిస్థితి. ఎందుకంటే పాకిస్తాన్తో ఎదురుగా వెళ్ళి పోరాడొచ్చు, ఒక పాకిస్తాన్ కాకపోతే పది పాకిస్తానీలు వచ్చినా పోరాడొచ్చు. కానీ ఈ పక్కనే ఉన్నారు కదా నమ్మక ద్రోహులు, నమ్మక ద్రోహులు ఉన్నారు, ఆ దేశానికి అభిమానులు ఉన్నారు, అక్కడ పుట్టిన వారు ఎక్కడ ఉన్నారు, అన్ని రకాలుగా ఉన్నారు ఇక్కడ. ఇదొక సగం పాకిస్తాన్, బంగ్లాదేశ్, భారతదేశం మూడు కలిసి ఉన్నట్లు ఉంటాయి ఈ దేశంలో. అందరూ స్వేచ్ఛగా బ్రతుకుతారు ఇక్కడ, ఎందుకంటే ఈ కుహనా మేధావులు వాళ్ళందరికీ సపోర్ట్ కాబట్టి. పంజాబ్లో ఇంకా కొంతమంది ఉగ్రవాదులు దాగారు అని అనుమానం రావడంతో ఈ పంజాబ్ అటవీ ప్రాంతంలో ఆర్మీ ఏమొచ్చేసి సోదాలు చేసింది. ఈ సోదాల్లో చాలా వరకు వైర్లెస్ కమ్యూనికేషన్లు, ఈఐడీలు, అలాగే గ్రెనైట్లు ఇవన్నీ దొరికాయి. వాటన్నింటినీ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కానీ వీళ్ళందరికీ ఇప్పటికీ కూడా పంజాబ్లో చాలా మంది సపోర్టర్స్ ఉన్నారు. వీళ్ళకి సపోర్ట్ చేసినటువంటి ఇద్దరిని కశ్మీర్లో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా కొంతమంది సపోర్ట్ చేశారు, ఇప్పటికీ సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. ఎవరు వీళ్ళు? పాకిస్తాన్ వాళ్ళు కాదు, ఏ దేశంలో పుట్టినటువంటి వారే వాళ్ళకి సపోర్ట్గా నిలుస్తున్నారు. ఇంకా ఇప్పుడు ఒక్కడైనా సపోర్ట్ లేకపోతే వాళ్ళు ఇక్కడికి రాలేరు. సరే, అది పక్కన పెడితే మనం పాకిస్తాన్ని ఎంతసేపు మహా అయితే పది రోజులు కరెక్ట్గా యుద్ధం చేస్తే ఖతం అయిపోతుంది, అది సమస్య కాదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మనం పోరాడాలి. పోరాడాలంటే ఫస్ట్ ఈ చెత్త వెధవల్ని ఏరి పారేస్తే ఇంకా ఈ దేశంలో ఎవడూ కూడా లోపలికి రాలేడు. పోతే పోయింది, దేశం పోయినా పర్లేదు, సగం పోయినా పర్లేదు, చిని అమ్మ ఉంటే అటు ఉండాలి ఇటు ఉండాలి. కానీ ఈ చెత్త వెధవలు ఎవరైతే ఉన్నారు, పాకిస్తాన్కి మనకి యుద్ధం జరిగితే ఇక్కడ కూడా పాకిస్తాన్ జెండాలు పట్టుకొని జిందాబాద్ పాకిస్తాన్ జిందాబాద్ అనే వాళ్ళు ఉన్నారు, బంగ్లాదేశ్ జిందాబాద్ అనే వాళ్ళు ఉన్నారు, భారత్ జిందాబాద్ అనేవాళ్ళు లేరు. వాళ్ళలో చెప్తున్నాను, మనలో కాదు. అంటే అంత దారుణమైనటువంటి వ్యక్తులు ఈ దేశంలో ఉన్నారు. ఫస్ట్ వీళ్ళని ఏరి పారేయకపోతే ఈ కుహనా మేధావుల నోర్లు ఇంక మనం ముయ్యలేం. ఈ కుహనా మేధావుల నోర్లు ముయ్యడం కాదు, వీళ్ళని కూడా వేసి పడదొబ్బారు. లేకపోతే ఈ ఇలాగే ఉంటుంది పరిస్థితి భారతదేశానికి. ఎప్పుడు ఎవడో ఒకడు వచ్చి బాంబులు వేస్తూనే ఉంటాడు.